ఎస్సీ వర్గీకరణ పేరుతో అయితే ఇటు రాజకీయ పార్టీలన్నీ కూడా దళితుల మధ్య చిచ్చు పెడుతున్నారని, ఇటు మాల మహానాడు హక్కులకు సంబంధించి ర్యాక్ అనే సంస్థనైతే స్థాపించి ఇటు వివిధ రాష్ట్రాలు తిరుగుతూ కూడా వర్గీకరణకు వ్యతిరేకంగా అటువంటి బిల్లును రద్దు చేయాల్సిందంటూ కూడా ఎస్సీ వర్గీకరణని వ్యతిరేకిస్తూ కూడా ర్యాక్ సంస్థ అయితే ఇటు ఈ రోజునైతే ఏలూరులో అయితే పర్యటించింది. దీనికి సంబంధించి దేశవ్యాప్తంగా కూడా ఇటు మోడీ కానివ్వండి, బీజేపీ కానివ్వండి, పదకొండు వందల ఎనిమిది కులాలను ఎలా పెంచుతారంటూ కూడా ప్రశ్నించే పరిస్థితి అయితే ఉంది. అలాగే ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో కూడా యాభై తొమ్మిది కులాలను ఎలా పెంచుతారని chandrababu ని, రేవంత్ రెడ్డిని ప్రశ్నించే పరిస్థితి అయితే కనపడుతుంది. దీనికి సంబంధించి ఇటు మాలా మాదిగల మధ్య రాజకీయ పార్టీలు తమ రాజకీయ లబ్ధి కోసమే ఇటువంటి వర్గీకరణలు చేస్తున్నారని చెప్తున్నారు. అలాగే ఒకప్పుడు సుప్రీంకోర్టు ఇటువంటి వర్గీకరణ బిల్లుని ఆపింది. మళ్ళీ దీనికి సంబంధించి ఏడుగురు జడ్జీలతో అయితే సర్వోన్నత న్యాయస్థానం అయితే మళ్ళీ పునర్విచారణ చేయమని కూడా చెప్పిన పరిస్థితి అయితే ఉంది. అయితే కేంద్రం నుంచి ఎవరి రాష్ట్రాలకు వారు చేసుకోవచ్చని చెప్పింది. ఇప్పుడు ప్రస్తుతం కర్ణాటక రాష్ట్రంలో అయితే ఈ వర్గీకరణకు సంబంధించి పరిశీలిస్తున్న నేపథ్యంలో ఇటు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటికే దీన్ని అమల్లోకి తెచ్చేశారు అని కూడా వీరందరూ కూడా వ్యతిరేకిస్తున్న పరిస్థితి అయితే ఉంది.
రాష్ట్రాల్లో ఉన్న మాల సోదరులారా, బంధువులారా, మిత్రులారా, ఎస్సీ వర్గీకరణ పేరుతో అన్ని రాజకీయ పార్టీలు, అన్ని వర్గాలు మన సామాజిక వర్గంపై దాడి చేస్తూ ఉన్నాయి మిత్రులారా. దీన్ని మనం శాంతియుతంగా, ప్రజాస్వామ్యయుతంగా పోరాడకపోతే, ఎదుర్కోకపోతే, అనగనగా ఒకప్పుడు తెలుగు రాష్ట్రాల్లో మాల సామాజిక వర్గం ఉండేది, అది కాలఘట్టంలో అంతరించిపోయిందని చరిత్రలో చదువుకునేటటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి మిత్రులారా, దీనిపై మాల సోదరులందరూ కూడా, అలాగే ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకించేటటువంటి వర్గాలంతా కూడా దీనిపై శాంతియుతంగా, సా ప్రజాస్వామ్యయుతంగా పోరాటానికి సిద్ధం కావాలని చెప్పేసి ఈ సందర్భంగా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను మిత్రులారా. అలాగే మన chandrababu నాయుడు, రేవంత్ రెడ్డి ఎలక్షన్లో ఎన్నో హామీలు ఇచ్చారు మిత్రులారా. దేశంలో మన రాష్ట్రంలో వేరే సమస్య ఏదీ లేదన్నట్టు, కొంపలు అంటుకుపోతున్నట్టుగా ఏ విధమైనటువంటి empirical data, Supreme Court itself told that empirical data తీసుకుని, ఒక సైంటిఫిక్ డేటా తీసుకుని ఎస్సీ వర్గీకరణ చేయమంటే వాటన్నిటిని పక్కన పెట్టి ఏదో గా కాకి లెక్కలు బయటికి తీసుకొచ్చి, గాలి లెక్కలు తీసుకొచ్చి దాని మీద ఎస్సీ వర్గీకరణ చేశారు మిత్రులారా. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకునే ప్రసక్తి లేదని చెప్పేసి ఈ సందర్భంగా chandrababu నాయుడికి, రేవంత్ రెడ్డికి నేను తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా. తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజలారా, ఎస్సీ రిజర్వేషన్ పేరుతో మాకు పడేసేది ఎంగిలి మెతుకులు మాత్రమే. Fifteen percent of hundred vacancies, వంద ఖాళీలు ఉంటే పదిహేను ఇస్తా ఉన్నారు. ఇన్ రియల్ టర్మ్స్ ఈ యొక్క రిజర్వేషన్ ఉపయోగించుకుంటే వందలో నలుగురికే బెనిఫిట్ జరుగుతూ ఉంది మిత్రులారా. అందుకే ఈనాటికి కూడా ఎస్సీలు ninety six percentage of S C population still at the bottom level, కిందే ఉండిపోయారు మిత్రులారా. ఆ కుల వివక్షత, ఆ ఆధిపత్య వర్గాల కోరల్లోని క్లచెస్లోని నలిగిపోతూ ఉన్నారు మిత్రులారా. ఈ వందలో రియల్గా రిజర్వేషన్ వల్ల బెనిఫిట్ పొందేది వందలో నలుగురే కాబట్టి వందలో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ సీట్లను మన తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, అపూర్వ సహోదరులు, గురు శిష్యులు రేవంత్ రెడ్డి, chandrababu ఎస్సీ లిస్టులో తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి యాభై తొమ్మిది కులాలకు సమంగా పంచుతారట మిత్రులారా. మన మోడీ సాబ్ అయితే దేశవ్యాప్తంగా ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి పదకొండు వందల ఎనిమిది ఎస్సీ కులాలకు ఈ నాలుగు సీట్లనే సమంగా పంచుతారట. ఇది ఎలా సాధ్యమని చెప్పేసి ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాను. మోడీజీ, जरा सुनिए, एससी लिस्ट में बाकी जातियों पर अगर आपको सच्चा प्यार है, अगर आपको सच्चा दोस्ती है और प्रेम है, आरक्षण टेन परसेंट और बढ़ाकर बाकी जातियों को देना है, देना चाहिए मोदी जी। आप कर सकते हैं तो एक काम करें, लेकिन दलित जातियों को विभजित ना करें मोदी जी। మోడీ గారు, chandrababu గారు, రేవంత్ రెడ్డి గారు, మీకు దమ్ముంటే నిజంగా ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి మిగతా కులాలను పైకి తీసుకురావాలని మీరు అనుకుంటే రిజర్వేషన్ ఇంకో టెన్ పర్సెంట్ పెంచి వారికి ఇచ్చేయండి. మాకేమి we don't have any objection. మీరు చేయాలనుకుంటే అది చేయండి, అంతేగాని ఎస్సీ రిజర్వేషన్ పేరుతో పడేసే ఎంగిలి మెతుకుల్లో వాటాల పేరుతో ఎస్సీ వర్గీకరణ పేరుతో మా మమ్మల్ని కొట్లాడిద్దామంటే కుదరనటువంటి పని అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా.